విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వవిఘ్నోపశాంత్రహ్మా గురుణు గుహేశ్వరస్ వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయై వాసిష్టాయ నమో నమ కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖాం వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాలం నమామి భగవత్పాదశంకరంకరం వాగర్ధావివ సంపృత వాగర్ధ ప్రతిపత్త జగత్ పితరౌ వందే పార్వతీపరమేర సూక్తి సమగ్రయతున్న స్వయమక్ష్మీ శ్రీరంగరాజమహిషీమురైకటాక్షదగ్యవర్ణుణుంభనగౌరవైర కండూలకర్ణకొలా కవచోధయంతి హైమోధ్వపు్రమహన్మకటం సునాసం మందస్మిత మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాసన్నిధతాం విమలపట కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి పక్ష్మలాక్షీ విపంచి విభాసి వైరించి వైరించీ మనోజవం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వాతాత్మం ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి కారే రాజువరే కర్మోన్నతింధరే వారేరి సిరి మూట కట్టుకుని పోవం జాలిరే భూమిపై పేరైనం కలదే సిబి ప్రముఖులం ప్రీతిని యశక్తాములై ఈరే కోర్కెలు వరలం తలపరే ఇక్క కాలము భర్తవా అంటారు పోతన గారు భాగవతంలో ఎంతమంది రాజులు ఎన్ని రాజ్యాలు లేరు ఎన్ని సరిహద్దులు ఎంత ఐశ్వర్యం నాది నాది నాదిని గుండెల మీద ఎన్ని మాటలు చేతులు వేసుకుని విర్రమీగారు వీరా రాజులు ఎవరి పేర్లు నిలబడ్డాయి ఎవరు నాది కాదని సమస్తము త్యాగము చేశారో అటువంటి చక్రవర్తి మొదలైనటువంటి వాళ్ళ పేర్లు శాశ్వతములయ్యాయి సమాజ హితము కొరకు త్యాగ బుద్ధితో బ్రతుకు సమాజములో ఉన్న అన్ని ప్రాణులు నీ మీద ఆధారపడతాయి నువ్వు అన్ని ప్రాణులకు హితము కొరకు ఆధారభూతముగా నిలబడడం నేర్చుకో ఒక కుక్క ఉంది నువ్వు పడి పిడికడ అన్నం పెట్టినా పెట్టకపోయినా నువ్వు ఊరిళ్ళినప్పుడు దొంగ గోడ దూకుతుంటే మురుగుతుంది వాడు ఎప్పుడు అన్నం పెట్టలేదని చూస్తూ ఊరుకోదు కుక్కకున్నంత విశ్వాసంలో కొంతైనా నీకుండాలి ఆఖరణ అన్నం ఇంత మిగిలిపోతే ఇద్దరికీ పంచే మజ్జిగ వేసుకుందాం అనకూడదురా పట్టికెళ్ళి బయట పక్షులకు వి పక్షి కూడా ఒక నీతి నేర్పుతోంది పక్షి చెట్టుతో దాని బ్రతుకు చెట్టు మీద గూడు కట్టి గుడ్డు పెడుతుంది చెట్టు మీద పొదుగుతుంది చెట్టు మీద పెరుగుతుంది చెట్టు మించి ఎగురుతుంది మళ్ళీ చెట్టు మీద బతుకుతుంది చిట్ట చివర చచ్చిపోతుంది ఎక్కడ చెట్టు లేని నాడు నా బ్రతుకు లేదు అని తెలుసుకున్న పక్షి చెట్టుకు కాసిన కాయలను తిని జీర్ణం చేసేసుకుంటుంది గింజలను మాత్రం జీర్ణం చేసుకోకుండా రెట్టలో అక్కడా అక్కడా వేసేస్తుంది ఈ గింజలు భూమి మీద పడితే మళ్ళీ వాన పడితే మళ్ళీ చెట్లు నాలాంటి పక్షులు గూళ్ళు కట్టుకుని పెరుగుతాయి గింజలు కూడా నీ జీర్ణం చేసేసుకుంటే మళ్ళీ చెట్లు ఎలా వస్తాయని జీర్ణం చేసుకోకుండా గింజలు వదిలేస్తోంది పక్షికున్నంత త్యాగం నీకు లేకపోతే ఇక బ్రతుకేమి పక్షిని చూసి నేర్చుకోమ్మని కనుమ పండుగ నాడు పక్షి పూజ చేస్తుంది జాతి అది త్యాగం ఎక్కడ త్యాగ బుద్ధి ఉన్నా గమనించు ఎంతో కొంత నీ దగ్గర ఏది విలువైన సంపద నీకు భగవంతుడిచ్చాడో దాన్ని సమాజ మనకు త్యాగము చేసి నువ్వు అమృతత్వమును పొందు ఈ సందేశం ఇవ్వడమే విఘ్నేశ్వరుని యొక్క ఏకదంతము వెనక ఉన్నటువంటి ప్రయోజనము ఇప్పుడు ఆయన రూపం కన్నా సమాజహితానికి నిలబడగలిగిన రూపం ఎక్కడుంది కుటుంబాలకి పాఠం చెప్పగలిగిన రూపం ఎక్కడుంది వాంగ్మయాన్ని అందించిన రూపం ఎక్కడుంది అందుకే అంత వినయం కలిగిన వాడు తాను విద్యాధిదేవత అయి విద్యాగణపతి అయి సాక్షాత్తు తానే ప్రణవస్వరూపం సమస్తము ప్రణవం నుంచి వచ్చాయి అన్ని శబ్దములు ప్రణవంలోంచి వచ్చాయి సమస్త విద్యలు ప్రణవంలోంచి వచ్చాయి ఆ ప్రణవము రాశీభూతమైతే విఘ్నేశ్వరుడు అటువంటి వాడు పుస్తకాన్ని వ్రాశాడు కూర్చొని ఎంత వినయం నీకు ఉన్నదేదో అది మంచి పని చెయ్యడానికి అభ్యంతరకరంగా అహంకారంగా అడ్డు రావడం గొప్ప కాదు నువ్వు ఎంత గొప్పవాడివైనా మంచి పని కోసం ఎంత కిందకైనా రాగలిగితే నీ పేరు చిరస్థాయి అంత కిందకి రాగలవా నేను ఉపదేశం ఒకటి చేయట్లేదు చేసి చూపిస్తున్నాను విద్యాధిదేవతనై దంతాన్ని విరిచి భారతాన్ని రాస్తున్నాను వ్యాసుడు చెప్తే వ్యాసుడి సంకల్పం అక్కర్లేదు నేను తడాస్తు అంటూ నా భారతం వస్తుంది అనగలడు ఆయన ఆయనే ప్రణవం ఆయన పరబ్రహ్మం కానీ ఆయన అలా అనలేదు నేను వ్రాస్తానని వ్రాశాడు ఆయన పెట్టిన పరీక్షని తట్టుకున్నాడు అది మహానుభావుడు విఘ్నేశ్వరుడు అంటే విఘ్నేశ్వరుడికి నమస్కారం పెట్టకుండా విఘ్నేశ్వరుణ్ణి గౌరవించకుండా ఆయన నామాలు చెప్పకుండా ఎలా ఉండగలం అందుకే నేను మీతో నిన్న మనవి చేసింది ఒక్కొక్క నామము ఒక్కొక్క సంస్కారాన్ని నేర్పుతుంది అని చెప్పా చిట్ట చివరికి పదహారవ సంస్కారముగా పూర్ణత్వమునిస్తుంది అని చెప్పాను కాబట్టి అదే నామాన్ని ఎంతసేపైనా విడుతుంది కానీ వచ్చిన సమస్య ఏమిటంటే కాలం ఒకటి ఉంటుంది కదా అందుచేత సుముఖశ్చయి గదంతశ్చ కపిలో ఆయనకి కపిలవర్ణమునందుంటాడు అని ఆయనకు ఒక ప్రఖ్యాతి ఉంది కపిలవర్ణము అంటే ఎరుపు రంగులో ఉంటాడు అని కాదు ఎరుపు రంగు కాదు పెంకు రంగు అంటారు పెంకులు ఇప్పుడు మరి చూసిన వాళ్ళు ఉంటున్నారో చూసిన వాళ్ళు లేరో నాకు తెలియదు మా వైపు బాగా పెంకుటిళ్ళు కనపడతాయి పెంకులతో నేస్తారు అదొక అందమైనటువంటి ప్రక్రియ ఆ పెంకు నలుపు కాదు ఎరుపు కాదు కానీ మీకు తేలికగా అర్థం అవ్వాలంటే మాత్రం ఒక్క మాట చెప్పగలను ఏనుగు ఒంటి మీద నెత్తురు పడింది అనుకోండి నలుపుతో ఎరుపు కలిసిందనుకోండి అది తెలుపు మీద ఎర్ర పడ్డట్టు పడ్డట్టుండదు ఏనుగు ఒంటి మీద రక్తం పడింది అనుకోండి ఏనుగు ఒంటి మీద పడ్డ రక్తం ఏనుగు చర్మం మీద కలిస్తే ఎలా ఉంటుందో అలా నలుపు ఎరుపు కలిసిన పింకు రంగుకి కపిలవర్ణం అని పేరు ఆ కపిల వర్ణంలో ఉంటాడు విఘ్నేశ్వరుడు ఆ కపిల మూర్తి ఉపాసన ఆ కపిల మూర్తి యొక్క దర్శనము కపిలమూర్తి యొక్క స్మరణము కపిలమూర్తి యొక్క ఊహ పరమాద్భుతములు విశేష ప్రయోజనాన్ని కల్పిస్తాయి అని బాహ్యంలో పురాణంలో ఉండేటటువంటి కథ ప్రకారం చూస్తే ఆయన ఒకనకొకప్పుడు గజముఖాసురుడు అన్న రాక్షసుణ్ణి వధించవలసి వస్తే ఒక భయంకరమైన యుద్ధం చేశాడు ఆ రాక్షసుడితోటి ఒక అరణ్యంలో యుద్ధం చేసినప్పుడు ఆ రాక్షసుడితో చేసినటువంటి యుద్ధంలో రాక్షసుడి మీద ప్రయోగించినటువంటి బాణముల వలన అస్త్రముల వలన ఆయనలోంచి కారిపోయిన నిత్తురు రాక్షసుడిలోంచి కారిపోయిన నిత్తురు ఆ వనమంతా ప్రవహించింది ఆ రక్తం విఘ్నేశ్వరుడి మీదకి చిందింది ఏనుగు రూపంలో ఉంటాడు కదూ నల్లటి ఆకృతితో ఉంటాడు కదూ ఆ రంగు మీద ఎరుపు రంగు వచ్చి పడింది అప్పుడు కపిల వర్ణంతో మెరిశాడు అదొక రూపమైంది అదొక అవతారమైంది కపిల స్వరూపము కపిల గణపతి అంటారు ఆ రూపంతో అప్పుడు కనపడడం ఒకెత్తు ఒక్కొక్కప్పుడు కపిలవర్ణంతో కనపడతాడు అందుకే ఆ కపిలవర్ణంతో దర్శనం చేస్తే విఘ్నేశ్వరుణ్ణి ఇక అది పరమాద్భుతమైనటువంటి ఆరాధన విఘ్నేశ్వరుడి విషయంలో మీరు కొంచెం గమనిస్తే అత్యంత తేలికైనవన్నీ విఘ్నేశ్వరుని యొక్క ఉపాసనలో అన్వయమవుతాయి నేను ఈ మాట ఎందుకంటున్నానంటే మీరు చూడండి విఘ్నేశ్వరుడి దగ్గర నమస్కారం చాలా తేలిక ఎందుకంటే మీరు ఏదో శాస్త్రాంగం చేయమని ఆయన అడగడం కణతల మీద ఇలా కొట్టుకుంటే చాలు ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళ మేనమామ గారు శ్రీ మహావిష్ణువు అలా కొట్టుకుని నవ్వించాడు నవ్విస్తే వికటచక్ర గణపతి అని ఒక రూపం మేనమామ కదూ నారాయణ నారాయణి సదాబాల రూపాపి విఘ్నాద్రిహంత్రి పిల్లవాడిలా ప్రవర్తిస్తాడు కదూ ఓసారి ఏదో మేనమామ గారి ఇంటికి వచ్చాడు వచ్చినవాడు చక్రాన్ని అక్కడ పెట్టుకున్నాడు పెట్టుకుంటే విఘ్నేశ్వరుడు ఏం చేశాడంటే అటు ఇటు చూసి నోట్లో పడేసుకొని మిగించాడు తొండ ఉంటుందిగా దాంతో పట్టుకుని ఇలా పెట్టుకుని కడుపులో పడేసుకున్నాడు లంబోదరం ఎవటో అస్తమానం మామయ్య పట్టుకుని తిరుగుతుంటాడు జాగ్రత్తగా కడుపులో పెట్టుకుందామని లోపల పెట్టాడు పెడితే ఆయన కదా అస్తమానం అవసరం ఎప్పుడు రాక్షసులు వస్తారో ఆయన అంతా వెతికి చెల్లి ఏది నా చక్రం అని అడిగాడు పార్వతీ చూడు మీ మేనల్లుడు ఏమైనా చేశాడేమో అందిడే అడిగితే ఆయన చూశాడు ఆయన చూడగలడు ఆయన కడుపులో ఉంది ఎలా తీస్తాడు మేనల్లుడు మేనమామల ముద్దు మీలయ్యిన ముద్దు ఏదో ఒక విచిత్రమైనటువంటి క్రియ చేస్తే మేనల్లుడు పక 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 నవ్వుతాడు పక పక నవ్వితే పొల మారుతుంది పొల మారితే కడుపులో ఉన్నది బయటకు వస్తుంది అందుకని ఏం చేశానంటే ఈ మిటికెలు ఈ ఇలా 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 కొట్టుకుని రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీయడం అన్నది మొట్టమొదట చేసినవాడు మేనమామగారి విష్ణువు ఆ గుంజీలు చూశాడు విఘ్నేశ్వరుడు నాయా ఇది ఏమిటి అలా ఉంది అలా ఊగుతున్నాం ఏమిటని పక్క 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 పక పక్క కింద పీదా బండి నవ్వాడు ఆ నవ్వడంలో సుదర్శన చక్రం బయటపడింది అంతే చాలరాయన అని పుచ్చుకున్నాడు వికట చక్ర వినాయక అని పిలుస్తారు ఆ రూపాన్ని అంటే బాలుడిగా చేస్తుంటాడు విఘ్నేశ్వరుడు ఏది చేసినా పెద్ద కష్ట చట్టమైన లీలలు ఉంటావు చాలా అందంగా అద్భుతంగా ఉంటాయి సాధారణంగా బాల చేష్టితములు చేస్తాడు అందుకే సదా బాల రూపాఘ్నగ్రహంత్రి అంటారు శంకర భగవత్పాదులు అటువంటి విఘ్నేశ్వరుడు అపారమైన శక్తి కలిగిన వాడు ఆయనంత గొప్ప సృష్టికర్త లేడు కవింక వీణాం అంటారు కవి అంటే రచన చేసేవాడు అని కాదు బ్రహ్మ బ్రహ్మలకు బ్రహ్మ సృష్టికర్తలకు సృష్టికర్త ఆయన సంకల్పం చేత సృష్టి చేస్తాడు విఘ్నేశ్వరుడు అంతటి మహానుభావుడు పరబ్రహ్మస్వరూపం అటువంటి వాడు కాబట్టి ఆ విఘ్నేశ్వరుడు ఏం చేశాడు అంటే ఎంత గొప్ప అనుగ్రహాన్నైనా ఇచ్చేస్తాడు అందున ఆయనని కపిల రూపంలో చూస్తే దాని వలన వచ్చేటటువంటి దర్శన ఫలితము అనన్య సామాన్యం అంటారు అందుకే తెల్లగా కదా విఘ్నేశ్వర స్వరూపాన్ని సాధారణంగా అర్చన చేస్తారు ఏదో శుక్లాంబరధరం విష్ణుం శిశివర్ణం చతుర్భుజం అని శిశివర్ణం తెల్లగా ఉంటాడు అది ఏం చేస్తారంటే కాస్త సింధూరం తీసి ఆయన గండస్థలం అంటే బుగ్గలకి రాస్తారు రాస్తే ఏమవుతుందంటే ఎరుపు రంగుతో కూడుకున్నటువంటి కపోలములతో కూడుకున్న వాడై కపిల స్వరూపంలో కనపడతాడు అందుకే మీరు జాగ్రత్తగా గమనిస్తే పూజ మొదట్లో ఉన్నవాడికి సింధూరంతో పూజ పూజ చివర్లో ఉన్నవాడికి సింధూరంతో పూజ మధ్యలో ఉండదు ఇక పూజ మొదట్లో విఘ్నేశ్వరుడు ఆయనకి సింధూరంతో పూజ ఉంది ప్రాతస్మరామిగణనాథ మనాధ బంధుం సింధూర పూర్వ పరిశోభిత గండ యుగ్మం ముద్ద విఘ్న పరికండ నచండ దండ మాఖండలాది సురనాయక బృంద వంద్యం అని మొదలవుతుంది శ్రీశైల సుప్రభాతం రాతస్మరామి గణనాథమనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం సింధూరం ఆయన గండయుగ్మం అంటే బుగ్గలకి రాస్తారు అప్పుడు స్వరూపంగా కనపడతాడు ఆ సింధూరంతో ఎవరికి పూజ చేస్తారంటే మహావీరులకు పూజ చేస్తారు మహావీరులు అన్న మాటకు అర్థం ఏంటంటే బాగా యుద్ధం చేసేవాళ్ళు అని కాదు ఇక ఇంతకన్నా గొప్పవాడు లేడు అని మీరు ఏ గుణం చెప్పినా అందులో ఇంకా అంతకన్నా పతాక స్థాయి చెప్పడం సాధ్యం కాదనుకోండి వాళ్ళకే అన్వయం అది వేగము ఇంకా అంతకన్నా వేగంగా వెళ్ళేవాడు ఉండడు స్వామి హనుమ హనుమనో జపం మరుతతు వేగం జితేంద్రియం బుద్ధిమతాంబరిష్టం వాతాత్మజం వనరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసారవామి ఆయనంత వేగం ఉన్నవాడు లేడు ఆయనంత నిశ్చలంగా కూర్చునేవాడు లేడు రెండు విరుద్ధమైన ఆయనంతటి మహా విద్వాంసు లేడు ఆయనంతగా కపిస్వరూప స్వరూపంతో కనపడగలిగిన వాడు లేడు ఆయనంతటి బలపరాక్రమములు ఉన్నవాడు లేడు ఆయనంత వినయంగా కాళ్ళ దగ్గర కూర్చునేవాడు లేడు ఇన్ని బలపరాక్రమాలు ఉన్నవాడు రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం ఈ దండ ఇక్కడ ఊడిపోయిందనుకోండి అందం ఉండదు అప్పుడు ఏం చేయాలి ఈ రెండో కలిపి ఓసారి ఇలా అనాలి అంటే నాయకం పూస అంటారు దీనికన్నా దీని మధ్యలో ఉన్న గుత్తి అందం అంత ఎర్రగా ఉంది కాబట్టి ఏదో కపిలో అన్నట్టుంది ఇప్పుడు ఇక్కడ జాజిపూలు అనుకోండి అందం పెరుగుతుంది ఎందుకంటే దండ ఎరుపు మొకుటం జాజిపూలు తెలుపు రామాయణ మహామాల కలవకుండా ఉండిపోయింది ఒకప్పుడు ఎక్కడ ఉండిపోయింది అంటే సీతాపహరణం అయిపోయింది సీతమ్మ జాడ కనిపెట్టేవాడు లీడు ఆగిపోయింది రామాయణం అలా ఆగిపోయినప్పుడు రామాయణాన్ని ముందుకి నడిపి కలిపినటువంటి వాడు రామచ స్వామి హనుమ అదే ఉత్తరకాండలో అంటారు రామచంద్రమూర్తి అసలు ఆ హనుమ బలపరాక్రమములు అలా ఎలా సంభ్రమమయ్యాయి అని అడుగుతాడు కలిపాడు కాబట్టి రామాయణ మహామావారత్నం వందే అనిలాత్మయం ఇంత శక్తి కలిగినవాడు ఇంతటి మహానుభావుడు నిజంగా ఆయన లేకపోతే రామాయణం లేదు కానీ ఆయన ఎక్కడ కూర్చుంటాడు నేను కాళ్ళ దగ్గర ఏమిటని పక్కన వచ్చేసి కూర్చోడు రామచంద్రమూర్తి పాదాల దగ్గర నమస్కారం చేస్తూ కూర్చుని ఉంటాడు అది ఆయన వినయం అందుకే ఆయనంత తీవ్ర స్థితిలో గొప్పతనం ఉన్నవాడు ఉండడు ఆయనంత కిందకొచ్చేవాడు ఉండడు బహుశ అంత విద్వాంసుడై ఎంత బలవంతుడై ఎంత పరోక్రమోపేతుడై ఎంత కీర్తివంతుడై చిరంజీవి తన కొరకు అని ఒక్క పని కూడా చేసుకోని వారు ఎవరైనా ఉంటే హనుమ ఒక్కరే ఇది నా కొరకు చేసుకుంటున్నాను అని చేసుకున్నది హనుమ జీవితంలో మీకు కనపడదు మళ్ళీ అటువంటి వారు శంకర భగవత్పాదులు ఒక్కరే శంకర భగవత్పాదుల జీవితంలో ఇది నా కొరకు చేసుకుంటున్నానన్నది లేదు హనుమ శంకర భావత్వాదు అటువంటి మహావీరుడు అంతటి మహాజ్ఞాని అందుకే రామచంద్రమూర్తి గురువుగా కూర్చున్నారనుకోండి వైదేహీ సహితం సురద్రుమతలే హై మహామండపే మధ్యే పుష్పకమాసనీ మణిమయే వీరాసనీ సుస్థితం అగ్రేవా ప్రభంజనసు తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాం భరత భరతాధి పరివృతం రామం శ్యామలం గురువుగా వీరాసనం అంటారు ఈ కాలు మీద ఈ కాలు వేసుకుని కూర్చున్నాడు అనుకోండి రాముడు చిన్ముద్ర పట్టి కూర్చుంటాడు అంటే అప్పుడు గురువుగా వేదాంతం చెప్తుంటాడు యువరాజని భరతుడు ముందు కూర్చోడు హనుమ కూర్చుంటారు ఎందుకంటే ఎవరు జిజ్ఞాసువో వాళ్ళు ఉంటారు ముందు హనుమ ముందు కూర్చుంటారు అంతటి మహావిద్వాంసుడు నవవ్యాకరణ పండితుడు ఇటువంటి వాడు ఇంకొకడు లేడు అన్నాడు గురువైన సూర్యుడు మిగిలిన వాళ్ళు విద్య నేర్చుకోవడం ఒకెత్తు హనుమ నేర్చుకోవడం ఒకెత్తు ఇప్పుడు మళ్ళీ హనుమత్ హనుమద్ వైభవంలోకి వెళ్ళిపోతుంది ప్రసంగం అదో బలహీనత కాబట్టి అంతటి మహానుభావుడు హనుమ అందుకే ఆయనకి సింధూర పూజ మళ్ళీ అంతటి మహానుభావుడు విఘ్నేశ్వరుడు అందుకే విఘ్నేశ్వరుడికి సింధూర పూజ ఆయన అలాంటి లోకహితం ఉన్నవాడు అటువంటి దయాశాలి అటువంటి విఘ్ననాశకుడు అంతటి విద్యాగణపతి స్వరూపం మీరొకటి లేదు అందుకే ఆయనకి సింధూరంతో పూజ ఒకరికి పూజ మొదట్లో ఒకరికి పూజ చివర్లో మొదట్లో వినాయకుడికి చేస్తారు చిట్ట చివర వారికి పవమానాసుతుడు పట్టు పాదారా విందములకు నీనామ రూపములకు జయ జయమంగళం హనుమకి సింధూర పూజ వీళ్ళిద్దరికీ సింధూర పూజ ఉంటుంది అంటే ఇద్దరూ మహావీరులు మహాజ్ఞానులు మహాబలవంతులు రాక్షస సంహారము చేసిన వారు మహా త్యాగబుద్ధి కలిగినటువంటి వారు అంతటి ప్రేమైకమూర్తులు అంతటి కారుణ్యము వాత్సల్యమున్నవారు అందుకే సిందూరాన్ని అలది కపిల స్వరూపంగా చూస్తారు ఇలా ఆ పింకు రంగులో నలుపు ఇరుపులు కలిపిన రంగులో చూస్తారు ఎందుకు చూస్తారు అంటే ఏదైనా చాలా లోక సంరక్షణకు సంబంధించినటువంటి బహోజ్వలమైనటువంటి క్రియ ఏదో జరుగుతోందనుకోండి దానికి అభ్యంతరం వచ్చింది అనుకోండి అటువంటి అభ్యంతరం వస్తే అప్పుడు విఘ్నేశ్వరుడి పాదాలు పట్టుకుంటాడు నాబోటి గారికి అంత పెద్ద సమస్యలే ఉంటాయి ఏకంగా లోకహితమే ఆగిపోయేంత సమస్య నాకెందుకు వస్తుంది రాదు అది వస్తే ఎవరికి రావాలి ఆ స్థాయి వాళ్ళకి రావాలి ఎవరా స్థాయి వాళ్ళు వస్తే శివుడికి రావాలి లేకపోతే విష్ణువుకి రావాలి ఎందుకంటే సృష్టికర్తగా బ్రహ్మగారికి వస్తే ఆదుకోవడానికి శివకేశవులుగా ఒక పరబ్రహ్మం ఉంటుంది శివకేశవులకే వస్తే శివకేశవులకే అంత పెద్ద సమస్య వస్తే ఆదుకోగలిగిన వాడు విఘ్నేశ్వరుడు అది విచిత్రం అప్పుడు కూడా ఏ రూపాన్ని చూస్తారంటే కపిల రూపాన్ని చూస్తారు అందుకే విఘ్నేశ్వరుడు విషయంలో చమత్కారం ఏమిటంటే కూర్చుని కొట్టిన కొబ్బరికాయ కన్నా నిలబడి కొట్టిన కొబ్బరికాయ గొప్ప అందున కొబ్బరికాయ నిలబడి విఘ్నేశ్వరుడి ముందు కొట్టగానే పిల్లలు పట్టుకెళ్ళారనుకోండి ప్రసాదం అది మహా గొప్ప కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు వెడుతుంటే ఒకసారి విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయలు కొడుతున్నారు కొడుతుంటే ఆ ముక్కలు తీయపోయారు శిష్యులెవరో పిల్లలకు పిల్లలకు ముట్టుకోవద్దన్నారు పిల్లలు విఘ్నేశ్వర ప్రసాదాన్ని తీసుకుంటే ఆయన మహానందపడతాడు ఎందుకని ఓ పిల్లాడి చేతిలో జంతిక ముక్కు ఉందనుకోండి మనకి పెట్టడు పక్కన ఇంకో పిల్లాడికి పెడతాడు ఆయనే పెద్ద పిల్లాడు ఎవరికి పెడతాడు పిల్లలకి పెడతాడు పిల్లలు తింటే ఆయన సంతోషిస్తాడు సదాబాల రూపాపి అందుకని పిల్లలు తింటే సంతోషిస్తుంటాడు కాదు నువ్వు కూడా నాలా పెద్దవాడివైన పిల్లల్ని బతకడం బతకమని చెప్తుంటాడు కాబట్టి ఒకప్పుడు పరమశివుడికి వచ్చింది పెద్ద సమస్య ఒకటి త్రిపురాసురుడని వాళ్ళు విచిత్రమైన రాక్షసుడు ఏదో తపస్సు చేశారు మూడు పురములను సంపాదించారు కొన్ని వేల సంవత్సరములకు ఒక్కసారి ఆ మూడు పురములు ఒక్క సరళ రేఖలకు వస్తాయి అపూర్వమైన రథం ఎక్కాలి ఇంతకుముందు సృష్టిలో ఉండకూడదు ఆ రథం శంకరుడు ఆ రథం మీద ఎక్కాలి ఆ రథం మీద ఎక్కి ఇంతకముందు సృష్టిలో లేని ధనస్సు పట్టుకొని ఇంతకుముందు సృష్టిలో లేని బాణం ఒక బాణమే వేసి ఒక్క ముహూర్తంలోనే కొట్టాడు ఒక్క అవి ఒక్క క్షణం ఉంటాయి అప్పుడు ఆ బాణం మూడు పురములను భేదించాలి అప్పుడేమేం చచ్చిపోతాం తధాస్తు అన్నారు ముగ్గురు బయలుదేరారు ఒకడు బంగారుపురం ఒకడు వెండిపురం ఒకడు లోహపురం త్రిపురాసురులు అంటారు తిరగడం మొదలెట్టారు లోకములను పీడిస్తున్నారు శంకరుడు బయలుదేరాడు సూర్యచంద్రులు ఇద్దరు చక్రాలు భూమిని రథం చేసుకున్నాడు వేదములు గుర్రములై లాగుతున్నాయి ప్రణవాన్ని కొరడా చేసుకున్నాడు ఆ పగ్గాలు పట్టుకుని చతుర్ముఖ బ్రహ్మగారు సారథి అయ్యాడు రథం బయలుదేరి ముందుకెడుతోంది త్రిపురాసురుల మీద యుద్ధానికి ఒక్క క్షణమే ఉంటాయి మూడు సరళరేఖలో తీరా యుద్ధానికి బయలుదేరి అక్కడ దాకా వెళ్ళాడు దేవతా సార్వభౌమ అని అందరూ కీర్తించారు దేవతలందరూ వెనక నిలబడి ఇప్పటికీ శ్రీశైల సుప్రభాతంలో అంటాం కదా శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణ రచితే కల్పవృక్షాళిశీతే స్పీతే సంవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్యీే శుభార్హే సోమచూడ సకరణ నయన సంగన స్మిరవత్ర శంభుశ్రీ భ్రమరీష దేవతా సార్వభౌమా అంటారు దేవతా సార్వభౌముడై బయలుదేరాడు సృష్టిలో లేని ధనస్సు పట్టుకోవాలి అందుని మేరు పర్వతాన్ని ధనస్సు చేసుకున్నాడు దానికి ఆదిశేషుణ్ణి వింటినారిని చేశాడు వింటినారిని చేసి అపూర్వమైనటువంటి బాణాన్ని పట్టుకోవాలి శ్రీమన్నారాయణుండే బాణం చేశాడు చేసి దాన్ని ఎక్కువ పెట్టి ఇంకా కొడదాం అనుకున్నాడు రథానికి ఉన్న ఇరుసి విరిగిపోయి దేవిరా రథం ఇరుసి విరిగిపోతే ఇంకేం నడుస్తుంది ఏదో చక్రం మొక్క విరిగిందంటే పని నడుస్తుంది ఇరుసే విరిగిపోయింది రథం ఆగిపోయింది ఒక్క క్షణంలో కొట్టేయాలి ఎలా కాలం దగ్గరికి వచ్చేస్తోంది అందరూ హాహాకారాలు చేసేశారు శంకరుడు ఆలోచించాడు ఎందుకు ఇలా జరిగింది అని ఓ ఎంత కొడుకైనా నా పెద్ద కొడుకు విషయంలో ఇవ్వవలసిన మర్యాద ఇవ్వకపోతే నాన్నగారు మీరే ఇవ్వకపోతే లోకం ఎలా మర్యాదలో నడుస్తుంది అని నాకు గుర్తు చేశాడు ఆదౌ పూజ్యోగణిపహా విఘ్నేశ్వర పూజ చేయకుండా రథం ఇక్క అని చటుక్కున రథం దిగి ఒక్కసారి విఘ్నేశ్వరుణ్ణి మనసులో సంకల్పించి నమస్కారం చేశాడు మరి కొడుకు కదండి అంటారేమో కొడుకుగా అవతారం ఇది పెద్ద కథ జరిగిందండి మహానుభావుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు అమ్మవారితో మాట్లాడుతూ ఉండేవారు బాలతోటి మాట్లాడు ఒక రోజు రాత్రి ఆయన పడుకుంటున్నారు అమ్మవారు అక్కడికి వచ్చి ఆ గడప దగ్గర ఉన్న దిమ్మ మీద కూర్చుంది ఈయనకి కునుకొస్తోంది అమ్మవారు చూస్తోంది ఆయన పడుకుంటూ పడుకుంటూ కిచకిచా నవ్వేది ఆవిడంది పడుకుంటున్నవాడు పడుకోకుండా ఎందుకు నవ్వేవింది అదే ఏదో వచ్చిందిలే ఆలోచన అమ్మ ఇప్పుడు ఎందుకు గొడవలని పడుకోని నన్ను అన్నారు నేను ఒప్పుకొని ఎందుకో నవ్వావు అకస్మాత్తుగా పైగా నన్ను చూసి నవ్వావు నిద్రపోతూ ఎందుకు నవ్వావు చెప్పు అంది అడిగావు కాబట్టి చెప్తున్నాను ఇప్పుడు చెప్పకపోతే పడుకొనిచ్చేట్టు లేవు బిడ్డనికని పెళ్ళి చేసుకున్నావా పెళ్లి చేసుకుని బిడ్డనికన్నావా అన్నారు ఎంత మాట అన్నావు నువ్వు మళ్ళీ అడుగు అంది అడిగారు ఎందుకు అడిగావ అంది మీ పెళ్ళికి గణపతి పూజ చేశాడుగా మీ ఇద్దరు త్రిపురాసుర సంహారంలో చేశాడుగా అంటే నీకు ముందే వినాయకుడు కొడుకున్నాడుగా అంటే వినాయక పూజ చేసి పెళ్లి చేసుకున్నావంటే పెళ్లికి ముందే కొడుకునికి అన్నావు కదా కాదు పెళ్ళి అయ్యాక కొడుకుని ఉంటే ముందు వినాయకుడు ఎలా వచ్చాడు అందుకు నవ్వొచ్చింది నేను చూస్తే అన్నాడు అమ్మ నాయనోయ్ ఇది రేపు పొద్దున లోకానికి తెలిస్తే చాలా ప్రమాదం దీనికి జవాబు చెప్పాలి వ్యాసుడిని వ్యాసుడు ఎందుకు మధ్యలో వ్యాసుడు కాదు చెప్పు నీకు తెలుసు తెలిసి ఉండి ఎందుకు చెప్పవో చెప్పు అమ్మవారు మరొక్క మాట అని ఒక అద్భుతమైన పుస్తకం చందోలి శాస్త్రి గారని మహానుభావుడు తారేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు దీని మీద ఎంత అందమైన వ్యాఖ్య చేశారు తకి దాన్ని సంక్షిప్తంగా నేను మనవి చెయ్యాలి అంటే అది అవతారం ఒకసారి

దీని గురించి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తుండేవారు ఇప్పటికీ కూడా అచ్చరు పక్క ఒక క్షేత్రం ఉంది అది తిండివనానికి చెంగల్పట్టుకి మధ్యలో ఉంటుంది అక్కడే సంహార సమయంలో శంకరుడి యొక్క రథపు ఇరుసు విరిగిపోయింది అంటారు ఒకప్పుడు ఏమైందంటే కంచికామకోటి పీఠం వారు శంకరాచార్యుల వారి విగ్రహం చెక్కిచ్చారు అప్పుడు మహాస్వామి వారు ఇంకా శరీరంతో ఉన్నారు వారు ఎప్పుడూ ఉన్నారు ఇప్పుడు ఉన్నారు వారి శరీరంతో ఉన్న రోజుల్లో ఆ మూర్తిని రామేశ్వరం పంపిస్తున్నారు అక్కడ ప్రతిష్ట చేద్దామని అది అచ్చరుపక్కం దాకా వచ్చిన తర్వాత ఆ విగ్రహం పెడుతున్న రథం ఇరుసు విరిగిపోయింది మహాస్వామి వారికి కబురు చేశారు అయా ఇరుసు విరిగిపోయింది ఏం చేయమంటారు అన్నారు ఎక్కడ విరిగిపోయింది అని అడిగారు అచ్చరుప్పకం దగ్గర విరిగిపోయింది అన్నారు ఆయన కళ్ళు మూసుకుని కొంతసేపు ధ్యానం చేశారు ధ్యానం చేసి ఆ క్షేత్రము ఆ ఊరు యొక్క స్థల పురాణమును మీరు తెలుసుకున్నారా అక్కడే శివుడి యొక్క రథపు ఇరుసు విరిగిపోయింది ఒకనాడు త్రిపురాసుర సంహారానికి వెళుతుంటే ఆ కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చాడు ఈ కాలడి శంకరుడు రథంలో రామేశ్వరం బయలుదేరాడు బయలుదేరుతుండగా ఆ క్షేత్రానికి వెళ్ళిన తరువాత మీరు విఘ్నేశ్వర నమస్కారం చేయకుండా పొలిమేర దాటుతున్నారు ఇరుసు విరిగింది నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టండి మూర్తిని దింపవలసిన అవసరం లేకుండా ఇరుసు మళ్ళీ మరమ్మత్తు అవుతుందన్నారు నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టారు మరమ్మత్ అయి రథం వెళ్ళిపోయింది రామేశ్వరం వారు ధ్యానం చేసి చెప్పారు అచ్చురు పక్క అని ఇప్పటికే ఉంది దానికి అర్థం ఏమిటంటే ఇరుసు విరిగిపోయిన స్థలము అని కాబట్టి విఘ్నేశ్వర ప్రభావము అంటే ప్రభావమే ఇప్పటికీ కాణిపాకం క్షే లాంటి క్షేత్రాల్లో నిరంతరం పెరుగుతూ తన యొక్క అస్తిత్వాన్ని తిరుగులేని రీతిలో నిదర్శనం చూపించట్లా మహానుభావుడు మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమా కాంతాయ కాంతాయ కామిత ప్రాయనే శ్రీగిరీషాయ దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ స్వస్తి